తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలంలో ఎంపీపీ సుంకర శ్రీవల్లి వీరబాబు ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ సుంకర శ్రీవల్లి వీరబాబు అధికారులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ దాసరి శ్రీరంగ రమేష్, ఎండీఓ పద్మజ్యోతి, పలు శాఖల అధికారులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
మండలంలో ఇంకా కొంతమంది రైతులు వాళ్ళ ఆధార్ని వాళ్ళ బ్యాంక్ అకౌంట్తో లింక్ చేసుకోలేదు కాబట్టి వాళ్ళకి డబ్బులు పడట్లేదు. మొన్న సెవెంటీన్త్ ఇన్స్టాల్మెంట్ ఎక్స్టెన్షన్ వేశారు, ఇప్పుడు ఎయిటీన్త్ ఇన్స్టాల్మెంట్ వేస్తున్నారండి.
అంటే మనకి ఇరవై ఇరవై ఇప్పుడు గొర్రెలు మేకలు ఇరవై యాభై వస్తుంది బ్యాచ్ నెంబర్. ఇరవై బ్యాచ్ అయితే లక్ష ముప్పై వేలు, దానిలో ముప్పై శాతం అంటే ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది వేలు కట్టాలి. అదే యాభై గొర్రెలు అయితే రెండు లక్షల ముప్పై వేలు, దానిలో అరవై తొమ్మిది వేలు ముప్పై శాతం కట్టాల్సి వస్తుంది. తర్వాత పౌల్ట్రీ అంటే కోళ్ళు కూడా పెట్టుకోవచ్చు. కోళ్ళు అయితే వంద రెండు వందలు బ్యాచ్ ఉంటుంది. వందలో ఇందులో కూడా డెబ్బై ముప్పై శాతం ఉంటుంది. అంటే మనకి బెనిఫిషరీ మీద ముప్పై శాతం పడుతుంది. ఆ లెక్కన వంద కోళ్ళు అయితే ఎనభై ఏడు వేలు చొప్పున ఇరవై ఆరు వేల ఒక వంద పడుతుంది ఫార్మర్ మీద. అదే రెండు వందలు అయితే లక్ష ముప్పై రెండు వేలు అయితే దానిలో ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు పడుతుందండి.
మన పంచాయతీలో ఎక్కడైనా ఐదు సెంట్ల కన్నా ఎక్కువగా భూమి ఎక్కడైనా ఉంది అంటే కనుక అలాంటి ల్యాండ్ ఇచ్చినట్టయితే కనుక మనం అది స్కూల్స్ అయినా ఉండొచ్చు, ఏదైనా గవర్నమెంట్ పంచాయతీ ల్యాండ్ కానీ ఏదైనా ఉంటే కనుక అక్కడ మనం ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా ప్లాంట్లు అనేది వేయించడం జరుగుతుంది. దానికి టూ ఇయర్స్ కూడా మెయింటెనెన్స్ అనేది మనం ఎన్ఆర్ఈజీఎస్ నుంచి చేయడం కూడా జరుగుతుంది. అంటే ఒక ఫలవంతమైన వృక్షాలను ఏర్పాటు చేసినట్లయితే కనుక పంచాయతీ కూడా ఒక ఇన్కమ్ జనరేట్ చేసినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రస్తుతం అయితే కొబ్బరి చెట్లు కూడా ఇస్తున్నారు. కాబట్టి ఇటువంటి ఎక్కడైనా అవసరమైతే కనుక అందరూ కూడా ఎన్ఆర్ఈజీఎస్ డిపార్ట్మెంట్కి చెప్పినట్టయితే కనుక అక్కడ కూడా మనం వీటిని ఎక్కువగా వేసి మనం మంచి రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు దాని మీద మన ఏపీఓ గారు మీకు విషయం తెలియజేస్తారు.
కాల వ్యవధి ఉంది కాబట్టి అర్జెంటుగా మనం మీటింగ్ పెట్టవలసి వచ్చింది. నెక్స్ట్ మీటింగ్ మనం ఈ నెలాఖరున కానీ అక్టోబర్ ఫస్ట్ వీక్లో కానీ మన మన ప్రీతం ఎమ్మెల్యే మరి జ్యోతుల నెహ్రూ గారు, అలాగే ఎంపీ గారు పెంకల ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా గ్రాండ్గా మన మండలం ఫస్ట్ మీటింగ్ కాబట్టి వాళ్ళు గ్రాండ్గా ఇన్వైట్ చేద్దామని చెప్పేసి మన సమావేశం మాత్రం మొత్తం హాల్ కూలిపోయిందమ్మది. దాన్ని బాగు చేయించుకుంటే ఇది వర్షాల కాలం వల్ల అది కొంచెం పెండింగ్ పడింది. ఈ పది రోజుల్లో మొత్తం కంప్లీట్ చేసుకుని కంపల్సరీగా అధికారులు అందరూ కూడా ఎంపీటీసీలు సర్పంచ్లు అందరూ కూడా రావాల్సిందిగా మరి ఆ రోజున ముందుగానే ఒక వారం పది రోజుల ముందు అందరికీ కూడా ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. మన ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలని చెప్పేసి మొత్తం అందరికీ కూడా తెలియపరుస్తాం.
అధికారులకు వీళ్ళందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ అర్జెంట్ మీటింగ్కి అందరూ ఇచ్చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా అందరూ వచ్చి మన ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.